అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో బీసీ గురుకుల హాస్టల్కి వెళ్ళినటువంటి అనిత గారికి అసలు ఆ స్కూళ్ళల్లో ఎలాంటి ఆహారం ఉంటుంది అన్నటువంటిది అర్థమైంది. ఆమె హోంమంత్రి, బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి ఆవిడ, ప్లస్ టీచర్గా కూడా చేసినటువంటి ఆవిడ, అధ్యాపకురాలు. అలాంటి ఆవిడ వస్తున్నదని తెలిసి కూడా సరైన ఆహారం ఏర్పాటు చేయలేకపోయారు అక్కడ. వాస్తవంగా అన్నదానం భోజనాలు చాలా అద్భుతంగా ఉంటాయి. హాస్టళ్లలో భోజనాలు అధ్వాన్నంగా ఉంటుంటాయి. అదేమంటే వాళ్ళకి తినడం చేత కాదు, లేదా వాళ్ళ ఇళ్లలో రుచి ఇక్కడ ఎట్లా వస్తుందని వీళ్ళు అంటారు. దాంతోపాటుగా సరైన వంట వాళ్ళని పెట్టడం కూడా కష్టమే. ఎందుకు? వీళ్ళిచ్చే డబ్బులు, వీళ్ళిచ్చే ఆహార పదార్థాలు, బియ్యం, పప్పులు, ఉప్పులు అవి నాసిరకానికి ఉంటుంటాయి. ఒకవేళ మంచిది ఇస్తే వీళ్ళు అమ్ముకునే వాళ్ళు ఉంటారు.